అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రేక్షకులు అడుగుతున్నటువంటి ప్రశ్న ఒత్తుల గురించి, దీపారాధన గురించి తెలియజేయమని, దానికి సంబంధించి ఈ వీడియో. అయితే ఎలాంటి ఒత్తులతో దీపారాధన చేయడం వలన మంచి జరుగుతుంది, లేదా ఎన్ని ఒత్తులు వేసి పూజ చేస్తే బాగుంటుంది, ఏ దిక్కు దీపాన్ని చూపించడం వలన ఎలాంటి ఫలితం ఉంటుంది లాంటి వివరాలతో మనము ముందుకెళ్దాము. ముఖ్యంగా దీపారాధన అనేది మనము దేవుడికి ప్రతీకగా అక్కడ జ్యోతిని వెలిగిస్తూ చేస్తాము. జ్యోతి అంటే వెలుగు. ఓకే, దేవత అనగానే ఒక వెలుగు, ఒక శక్తి, ఒక ఎనర్జీ. దానికి ప్రతీకగానే మన ఇంట్లో మనము దీపారాధన చేయడం వలన మనము దేవుడి యొక్క ప్రతిరూపాన్ని అక్కడ ఆవిష్కరిస్తున్నట్టుగా ఒక పాజిటివ్ ఎనర్జీ, ఒక మంచి మనకి వెలుగు చూపిస్తూ దారి చూపించేటువంటి మార్గంగా మనం ఈ దీపారాధన చేస్తూ ఉంటాం అన్నమాట. అయితే ఒక్క వత్తి వెలిగించి చేయడం వలన సామాన్య శుభం కలుగుతుంది. అదే రెండు వత్తులతో దీపారాధన చేసినట్టయితే కుటుంబానికి సౌఖ్యము అంటూ ఉంటాం. అదే మూడు వత్తులతో చేస్తే గనక పుత్రులకి, ఇంట్లో ఉండేటువంటి పిల్లలకి మంచి జరుగుతుంది, పుత్ర సౌఖ్యం అంటూ ఉంటాం. అలాగే నాలుగు వత్తులతో చేసినట్టయితే ధనవృద్ధి అని, ఐదు వత్తులతో చేసినట్టయితే ఆయుర్వృద్ధి అని, ఇలా మనము ఎన్ని ఒత్తులతో చేస్తే దీపారాధన ఈ ఫలితం ఇస్తుంది అనేసి మన పురాణాల్లో కానీ శాస్త్రాల్లో కానీ ఇవ్వడం జరిగింది. మరి దీపారాధనకి ఒత్తులెన్నో తెలుసుకున్నాము, ఎలాంటి ఫలితమో తెలుసుకున్నాము. మరి ఏ ఆయిల్ లేదా ఏది ద్రవ్యాన్ని మనం అక్కడ వాడాలి, నెయ్యినా నూనెనా, ఇలాంటి విషయాలు కూడా తెలుసుకుందాం. నెయ్యితో కనుక దీపారాధన చేసినట్టయితే మనకి సుఖము మరియు సౌభాగ్యము ఏర్పడుతుంది. అదే నువ్వుల నూనెతో గనక మనము దీపారాధన చేసినట్టయితే ఇది సకల పీడాహరము అని, సర్వదోష నివారణము అని అంటూ ఉంటాం. అందుకే నువ్వుల నూనె అందరికీ అందుబాటులో ఉండేటువంటి నూనె నెయ్యి కంటే కూడా. సో అది మీరు దీపారాధనకి వాడినట్టయితే అన్ని రకాల అడ్డంకులు తొలగడము, పీడాహరంగా మీకు అది పనిచేస్తుంది. ఒకవేళ ఆముదంతో గనక మీరు దీపాన్ని వెలిగించినట్టయితే ఇది ఇతరత్ర వేరే సౌభాగ్యాల్ని వాటిని ఇవ్వకపోయినా దాంపత్య సుఖం బాగుండడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. అదే వేరుశెనగ నూనెతో కనుక మీరు దీపారాధన చేస్తే ఇది అధమం అండి. ఇలా చేయడం వలన చోర భయం కానీ లేదా సకల పీడలు రావడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఒకవేళ వేప నూనెతో కానీ లేదా వేప నూనెకి కొంచెం విప్ప నూనెని కానీ కలిపి మీరు దీపారాధన చేసినట్టయితే మంచి ఐశ్వర్య వృద్ధి జరుగుతుంది అని చెప్పేసి మనము అమ్మవార్ల పండగల్లో చాలా కూడా వేపని వాడుతూ ఉంటాం కదా, ఎందుకంటే అక్కడ అమ్మవారికి వేప అంటే చాలా ఇష్టం అన్నమాట. సో వేప నూనెని వాడడం వలన ఐశ్వర్య వృద్ధి జరుగుతుంది. అలాగే గంధం నూనె, ఇది చాలా విశేషమైనటువంటిది. మొత్తము గంధం నూనెని వాడలేకపోయినా ఎంతో కొంత గంధం నూనెని కలిపి కనుక మీరు దీపారాధన చేసుకున్నట్టయితే విపరీతంగా మనకి అదృష్ట ప్రదాయిని అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాము. ఇలా నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, గంధం నూనె కానీ, వేప నూనె, విప్ప నూనెల కాంబినేషన్లో కానీ మీరు వాడుకున్నట్టయితే మీకు ఐశ్వర్యము, అదృష్టము, అలాగే అన్ని రకాల సుఖ సౌభాగ్యాలు కూడా మీకు లభిస్తాయి. ఓకే, ఈ ఆయిల్ వాడామని మనం తెలుసుకున్నాము. మరి ఇంకా ఏ దిక్కులో కనుక మనము దీపాన్ని వెలిగిస్తే మనకేం జరుగుతుంది అని చెప్పేసి తెలుసుకుందాం. దీపాన్ని కనుక మనము తూర్పు దిక్కుగా చూపిస్తూ పెట్టినట్టయితే మన అన్ని కష్టాలు తొలగిపోతాయి అని చెప్పేసి అంటూ ఉంటారు. అదే దక్షిణం వైపు కనుక మనం దీపాన్ని చూపించినట్టయితే కష్టాలని అది ఏర్పరుస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు అనమాట. అంటే ఏంటి, దక్షిణం వైపు దీపం పెట్టకూడదని, ఓన్లీ తూర్పు వైపు దీపం పెట్టుకోవాలని. అలాగే ఉత్తరం వైపు కూడా దీపం పెట్టుకోవచ్చు అనమాట. ఉత్తరం వైపు దీపం పెట్టడం వల్ల ధన వృద్ధి ఉంటుంది ఆ ఇంట్లో అని చెప్పేసి. అందుకే తూర్పు కానీ ఉత్తరం కానీ మనము దీపారాధనకి, దేవతారాధనకి బాగుంటుంది అని చెప్పి ఆ దిక్కుల్లోనే చేస్తూ ఉంటాము. ఆ దిక్కుల్లోనే దీపాలను ఎక్కువగా వెలిగిస్తూ ఉంటాము. మామూలుగా ఈ దీపారాధన అనేది 3 నుంచి 6 మధ్యలో, అంటే పొద్దున కానీ, ప్రాతఃసంధ్యలో కానీ, సాయం సంధ్యలో కానీ 3 నుంచి 6 మధ్య చేయడం అనేది చాలా శ్రేష్టమైంది. అదే రాత్రి దాటి 9 తర్వాత చేసేటువంటి దీపారాధన అస్సలు చేయకూడదని, అది ఇంకా ఇబ్బందుల్ని మీకు తెచ్చిపెట్టేదిగా ఉంటుందని, విశేషంగా అమావాస్య రోజు, దీపావళి రోజు ఇలాంటి వాటిల్లో తప్ప మిగతా ఎక్కడా కూడా మనము రాత్రి 9 తర్వాత దీపారాధన అనేది చేయమన్నమాట. జనరల్గా ఉగ్ర రూపాలకు కానీ, తంత్ర వేదాలు కానీ అలాంటివి ఉంటాయి. కానీ మన సాత్విక దేవతారాధనలో రాత్రి 9 తర్వాత దీపారాధన అనేది మనం చెప్పడం జరగలేదు. అలా కాక మరి ఇంకా మనము ఎలాంటి దాంతో ఒత్తి చేస్తే, మరి ఎన్ని ఒత్తులను తెలుసుకున్నాము, ఏ ఆయిల్తో చేస్తే బాగుంటుందో తెలుసుకున్నాము. మరి ఏ వస్త్రంతో కానీ ఏ పత్తితో కానీ ఒత్తులు చేస్తే ఎలా ఉంటుంది, మరి దానికి ఎలాంటి ఫలితం ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం మనము. అయితే పత్తితో కనుక మనము ఒత్తి చేసి దీపాన్ని వెలిగించినట్లయితే ఆయుష్య వృద్ధి జరుగుతుందన్నమాట. చాలామంది ఈ మధ్య రకరకాల ఒత్తులు చూస్తున్నాం. అరటి నార ఒత్తులతోటి మనం దీపారాధన చేయడం అనేది, ఈ అరటి నార ఒత్తులతో దీపారాధన చేయడం వలన కుటుంబంలో శాంతి నెలకొంటుంది, అందరి మధ్య సఖ్యత ఏర్పడుతుంది అన్నమాట. అదే జిల్లేడు నారతో కనుక దీపారాధన చేసినట్టయితే ఇది విఘ్నహరం, అడ్డంకుల్ని తొలగించడంతో పాటు భూత ప్రేత పిశాచ ఇబ్బందులన్నింటినీ కూడా ఇది తొలగిస్తుంది. తామర ఒత్తులతో కనుక దీపారాధన చేసినట్లయితే ఇది పాపాన్ని తొలగించి మన భయాన్ని హరించి ధనాన్ని వృద్ధి పొందించేటువంటి ఒత్తులు అన్నమాట తామర ఒత్తులు. లక్ష్మీప్రదము అంటూ ఉంటాము తామర ఒత్తుల్ని మనము. కాబట్టి పాపాన్ని తొలగించి భయాన్ని హరించి మనకి లక్ష్మీ ప్రదానం చేసేటువంటి ఒత్తులు తామర ఒత్తులు. అలాగే నూతనంగా చేసినటువంటి వస్త్రం యొక్క ఒత్తి చేసినట్టయితే, మనము పసుపు రంగులో ఉన్నటువంటి వస్త్రంతో చేసినట్టయితే ఇది బుధగ్రహ గురుగ్రహ అనుగ్రహాలకి వాడుతూ ఉంటాము. అంత దేవతల యొక్క అనుగ్రహం మనకి లభిస్తూ ఉంటుంది. అదే నూతన వస్త్రము ఎరుపు వస్త్రంతో కనుక మనము ఒత్తించేసినట్టయితే ఇది మనకి శుభకార్యాలు చేయడానికి, ఏదైనా ఇంట్లో శుభకార్యాలు జరగట్లేదు, ఎంతసేపు కీడే జరుగుతుంది, ఏదైనా ఇంట్లో శుభకార్యం జరిగితే బాగుంటుంది, ప్రయత్నం చేసిన పిల్లలకి సంబంధాలు కుదరట్లేదు, లేకపోతే ఇంకా ఏదైనా శుభం కావాలి అని అనుకుంటున్నారా, అలాంటప్పుడు మీరు ఈ ఎరుపు వస్త్రంతో కనుక ఒత్తి చేసి నూతన వస్త్రంతో ఒత్తిని చేసి వెలిగించినట్టయితే మీకు ఆ శుభకార్యము జరగడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. ఇలా మీరు రకరకాలుగా చూసుకొని ముఖ్యంగా ఉదయం సంధ్యలో కానీ సాయం సంధ్యలో కానీ మీరు ఈ 3 నుంచి 6 మధ్య ఒత్తులతో చేసుకున్నట్టయితే మీకు సూచించినటువంటి ఒత్తులు, నూనె, ఎన్ని సంఖ్య ఒత్తులు ఇలాంటివి ఉపయోగించుకొని deeparadhana చేయండి, క్షేమం పొందండి. శుభం.